నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి గుడి సమీపంలో టీడీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల నాయకులు పార్టీ జెండాను ఆవిష్కరించారు. సంగం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాస యాదవ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పేదల కోసం పుట్టిన ఏకైక పార్టీ అని, అదేవిధంగా పేదల కోసం కూడు గూడు గుడ్డ అన్ని విధాలుగా ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బానా శ్రీనివాసరెడ్డి, షేక్ బాబు, సంగమేశ్వర దేవస్థానం చైర్మన్ గునుపూడి గిరి, కాకు మధుసూదన్ యాదవ్, మంజుల నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం మండల కేంద్ర సంఘం గ్రామంలో ఘనంగా అన్ని గ్రామాల నాయకులు కార్యకర్తల మధ్యలో జరుపుతున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ దేశంలోని ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 43 సంవత్సరాలు సందర్భంగా మా అన్న నందమూరి తారక రామారావు పార్టీకి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన ఏర్పడిన తర్వాతనే ఈ రాష్ట్ర అభివృద్ధికి ఒక నాంది పలికింది. ఫస్ట్ అన్న 82లో తెలుగుదేశం పార్టీ మార్చి 20 ఏర్పాటు చేసిన తర్వాత ఆయన అధికారంలో మంచి దోవత ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మున్సిపల్ కారణాలను రద్దు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎన్నో ప్రజాభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ కాలంలో జరిగాయి. తర్వాత ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో దాదాపు 20 సంవత్సరాలు ఆయన అభివృద్ధి సంక్షేమం రెండు వైపులా కూడా రాష్ట్రాన్ని దేశంలో ముందు స్థానం తీసుకోబోతున్న వ్యక్తి ఏకైక నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రాబోయే తరానికి యువతకు మార్గదర్శనం నిలబడిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఆయన ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా రాష్ట్రంలో పెను మార్పులు తీసుకొచ్చి విద్యా వ్యవస్థని ఒక శ్రమపాలన చేసి విద్యలో ప్రతి యువతకి ప్రతి విద్యకి విద్యలో ప్రతి విద్యార్థి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో రేపు మే నెల నుంచి తల్లికి వందనం పేరుతో కూడా ప్రతి బిడ్డకు కూడా 10,000 ఇచ్చేదానికి కూడా ఆయన మన బడ్జెట్లో కేటాయించారు. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకి అందరికీ యువతకి ప్రజలకి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ.
మూడవ ఆవిర్భావ దినోత్సవం సంగం మండల కేంద్రంలో జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నాయకుగా నాకెంతో సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున నా ధన్యవాదాలు. ఆనం రామనాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టేదానికి మేమందరం కూడా ముందుకు రావడం చాలా సంతోషకరం. ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైంది. ఒక పక్క అభివృద్ధి పరుగులు పెట్టిస్తూ మరొక పక్క సంక్షేమం కూడా రెండు బ్యాలెన్స్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం.
గతంలో ఒక నాయకుడు నేనున్నాను, నేను విన్నాను అన్నాడు. ఆయన ఏమి వినలేదు, ఏమి ఉండలేదు. ప్రజలు ఇంటికి పంపించారు. ఈరోజు ప్రజలు, ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా తెలుగుదేశానికి పట్టం కట్టారు, నమ్మకానికి పట్టం కట్టారు. నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా తెలుగుదేశం ప్రతి ఒక్కరికి కూడా సముచిత స్థానం పార్టీలో మరి ఆనం రామనాయుడు గారి ఆధ్వర్యంలో అందరికీ కల్పిస్తారు. ఎటువంటి మరి బాధపడాల్సిన పని లేదు. మా అందరికి కూడా రామనాయుడు గారి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం.
Hi Nellore, please subscribe to N3 TV.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.